హలో అందరికీ, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వినాయకుడిని కూర్చోపెడుతున్నాము. అలాగే ఆ వినాయకుడు మాకు ఒకటి గిఫ్ట్గా వచ్చింది. ఎలా వచ్చింది అనేది చెప్పి చూపిస్తాను. అలాగే ఇక్కడ నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. ఈ వీడియోలో మొత్తం 4 వినాయకులు ఉంటాయి. 4 ప్లేస్లలో వినాయకులు ఎంత బాగా అలంకరణ చేశారు, పూజ ఎలా చేశారు అనేది మొత్తం చూపిస్తాను. అలానే వీడియోని ఎండ్ వరకు మిస్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే దీపాలకి పువ్వులు పెడుతున్నాను. మొత్తం నా డెకరేషన్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్స్ మధ్యలో చామంతి పూలు అది పెట్టేస్తున్నాను. అయితే మీరు మీ ఇంట్లో ఎవరెవరు వినాయకుడిని కూర్చోపెట్టుకుంటారు? మేమైతే ఇది సెకండ్ ఇయర్ అండి. లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాము. మా పాప పెట్టుకుందాము అంటే సరేలే తన కోరిక మేరకు లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాము. అలాగే ఈ ఇయర్ కూడా ఇక్కడ మా బొజ్జ గణపయ్య కూర్చున్నాడు. ఈ వినాయకుడు మాకు ఒకరు ఇచ్చారన్నమాట. అది ఎలా ఇచ్చారు అంటే ఒక బాక్స్లో పెట్టి అందులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్, అలాగే నిమజ్జనం కూడా అందులోనే ఆల్రెడీ మెన్షన్ చేశారు ఎలా చేయాలి అనేది. అదంతా నేను మీకు నిమజ్జనం వీడియోలో చూపిస్తాను. మా ఇంట్లో వినాయకుడు అయితే మేము వెన్స్డే పెట్టుకున్నాము. అలాగే 5 డేస్ వరకు ఉంటుంది. నిమజ్జనం రోజు వరకు మీరు ఆ నిమజ్జనం వీడియో చూడాలి అంటే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ గరక అండి. ఈ గరక నేను ఒక ప్లేస్ నుండి తీసుకొచ్చాను. యాక్చువల్లీ ఒక గార్డెన్కి వెళ్ళాను, అక్కడ కనిపిస్తే తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఇక్కడ మాల వేస్తున్నాను. అంతేకాకుండా మార్నింగ్ లేచి 5 రకాల ప్రసాదాలు దేవుడికి ఇష్టమైనవి చేసి మా ఇంటి పక్కనే ఇంకొక వినాయకుడిని పెట్టారు అందరూ. అంటే స్ట్రీట్లో ఉండే వాళ్ళందరం కలిసి అక్కడ పెట్టారన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ వినాయకుని పూజ మార్నింగ్ కంప్లీట్ చేసుకొని అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ వినాయకుడిని కూడా చూపిస్తాను. అక్కడ చాలామంది వచ్చారు. ఎంతమంది అంటే పూజ కూడా చాలా బాగా చేశారు. అండ్ అలాగే అక్కడ గౌరీ పూజ అని, అలాగే గణేష్ పూజ అని. గౌరీ పూజ ఆడవాళ్ళతో చేపించారు అయ్యగారు. గణేష్ పూజ మాత్రం ఓన్లీ అబ్బాయిలతో చేపించారు. అది కూడా చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో నేను చూపిస్తాను. అలాగే ఫైనల్గా ఇక్కడ మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా మా బొజ్జ గణపయ్య ఎలా చూస్తున్నాడో. ఈ డెకరేషన్ అంతా నేను ఒకరోజు ముందు నైట్ ప్రిపేర్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. పూజ అయిపోయాక మేము కిందికి వెళ్ళేసాము. ఇంటి పక్కన ఉంది కదా. సో ఇక్కడికి వెళ్ళగానే చూసారా ముగ్గు ఎంత బాగుంది. మార్నింగ్ ఇంటి ముందు వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ వేసేసారు. చాలా బాగుంది ముగ్గు మాత్రము. సో ఇక్కడ గణేష్ పూజ చేస్తున్నారు అబ్బాయిలు. మాది గౌరీ పూజ అయిపోయింది.
ఆ వీడియో క్లిప్ లేదండి. ఇక్కడ ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు. ఇది మా స్ట్రీట్ అన్నమాట. ఇలా ఈ స్ట్రీట్లో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఈ పూజ అదంతా వాళ్ళే చేస్తున్నారన్నమాట. అక్కడ చూసారా, ఈ వీడియోలో మా పాప ఫోన్ చూస్తూ కూర్చుంది. అది పక్కన పెడితే ఇది మా అమ్మ వాళ్ళది. అమ్మ ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా వినాయకుడిని పెట్టుకుంటారు. డెకరేషన్ మాత్రం చాలా బాగా చేసింది అసలు. చూడండి, వినాయకుడు పైన ఆ ఆకులు పెట్టారు, ఆకులకి ఓం పెట్టారు. తర్వాత పైన తమలపాకులు, మందారపాకులు, అంత డెకరేషన్ ఎంత బాగుంది కదా. మా అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది పూజ మాత్రం చాలా బాగా డెకరేట్ చేస్తారు. కొంచెం భక్తి ఎక్కువ, కొంచెమేం కాదు చాలా భక్తి ఎక్కువ. సో ఇది ఇలా ఉండగా ఈవినింగ్ మళ్ళీ మేము వేరే టెంపుల్కి వెళ్ళాము. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాం. ఈ ఫోటో ఈవినింగ్ మళ్ళీ ప్రసాదం వేరే పెట్టాలి కదా, ఇక్కడ అయితే మక్క గుడాలు వేశాను. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయండి.